సహకార రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నామని టెస్ క్యాప్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు అన్నారు. సొసైటీల ద్వారా ఏర్పాటు చేసినటువంటి పెట్రోల్, డీజిల్ బంక్లను వినియోగించుకుంటూ సంఘాలను లాభాల బాటలోకి తీసుకువెళ్లాలని ముస్తాబాద్ మండలం గూడెంలో బంక్ ప్రారంభోత్సవం సందర్భంగా కొండూరి రవీంద్రరావు తెలిపారు. ముస్తాబాద్ మండలం ఆవునూరు, గూడెం గ్రామాల మధ్య పోతుగల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో భారత పెట్రోలియం సౌజన్యంతో ఏర్పాటు చేసిన పెట్రోల్ డీజిల్ బంక్ ను చైర్మన్ తన్నీర్ బాపురావు, పాలకవర్గం సభ్యులు, నాయకులతో కలిసి కొండూరు రవీంద్రరావు పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండూరు రవీంద్ర మాట్లాడుతూ భారతదేశంలోని సహకార సంఘాలకు తెలంగాణ సహకార సంఘాలు దిక్సూచిగా మారాయన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా తెలంగాణ సహకార సంఘాలను ఇతర రాష్ట్ర సహకార సంఘాలు చూసి రండి అనడం గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఇక ప్రతి ఒక్కరూ సహకార సంఘాలు అందిస్తున్న సేవలను వినియోగించుకోవాలని అన్నారు. కార్పొరేట్ బ్యాంకులకు దీటుగా సొసైటీలు పనిచేస్తున్నాయని వెల్లడించారు. ఈ క్రమంలోనే సొసైటీ పరిధిలో బంకులను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు సహకార సంఘాలు 100 కోట్ల లాభాలతో నడుస్తున్నాయని అన్నారు. సింగిల్ విండో చైర్మన్ తన్నీర్ బాపురావు మాట్లాడుతూ పోతుగల్ సహకార సంఘం 2 కోట్ల టర్నోవర్తో సంఘ సభ్యుల సహకారంతో 50 కోట్ల టర్నోవర్ కు తీసుకువచ్చామని వెల్లడించారు. సహకార సంఘం పరిధిలో 2 కొనుగోలు కేంద్రాలు ఉండేవి. ఇప్పుడు 11 కొనుగోలు కేంద్రాలకు చేరుతుందని తెలిపారు. దేశంలోని సహకార సంఘంలో ఎక్కడా 2 పెట్రోల్ బంకులు లేవని, కేవలం పోతుగల్ సహకార సంఘంలో 2 బంకులను నడిపిస్తున్నట్లు తెలిపారు. 24 గంటలు పెట్రోల్ బంకులు అందుబాటులో ఉంటాయని, వాటి సేవలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, జిల్లా సహకార సంఘం vice chairman Uchchidi Mohan Reddy, Markfed director Narsaiah, Mustabad, Yellareddypet మండలాల చైర్మన్లు Annam Rajender Reddy, Krishna Reddy, CESS director Sandupatla Anjireddy, vice chairman Merugu Rajesham Goud, మాజీ జెడ్పీటీసీ గుండం నర్సయ్య, సింగిల్ విండో డైరెక్టర్లు సతీష్ చంద్రారావు, కట్టబాపురావు, గన్నె నరసింహులు, గంభీరావుపేట బాలమల్లు, లక్ష్మణరావు, వెంకటరెడ్డి, మాధవరావు, బైరి బాలవ్వ, కుర్ర కీర్తన, మాజీ టీఎస్పీఎస్సీ డైరెక్టర్ ఎర్రవెల్లి చంద్రశేఖరరావు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, రైతులు, సింగిల్ విండో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గూడెం-ఆవునూరు రోడ్లో పెట్రోల్ బంక్ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి ఉన్న బదనకల్ వద్ద మోయిన్కుంట రెవెన్యూ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి బంకు అప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండడం చేత ఎవరిని ఆహ్వానించలేకపోయాం. అక్కడ బీపీసీఎల్ వాళ్ళే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు ఇది కన్జ్యూమర్ బంకులు ఉండేవి, అంటే 6 గంటలకు ప్రారంభం చేసి సాయంత్రం 6 గంటలకు బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఒక రైతులకు మాత్రమే ఈ యొక్క డీజిల్ కానీ పెట్రోల్ కానీ పోసేటువంటి ఆ యొక్క రూల్స్ ఉండే. ఇప్పుడు దాన్ని 24 గంటలు మనకు రిటైల్ బంకులుగా మార్చిండ్రు. ఈ యొక్క రిటైల్ బంకులు మనకు సొసైటీ పరిధిలో 2 ఉన్నవి, ఒకటి అక్కడ బదనకల్ వద్ద, ఒకటి ఇక్కడ. ఇక నుంచి ఈ రోజు నుంచే మీకు 24 గంటల సేవలు డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇంతకుముందు కొంచెం జరిగిన అసౌకర్యానికి మేము అందరినీ మన్నించమని వేడుకుంటున్నాం. అప్పుడు అంటే టయానికి డీజిల్ ఉండకపోవడము, పెట్రోల్ ఉండకపోవడం, ఎందుకంటే రేటు వేరియేషన్. అప్పుడే మనకు అచ్చుడే 102 రూపాయలు, 103 రూపాయలు డీజిల్ వచ్చు. మనం 96 రూపాయలకు అమ్మాలంటే 6 రూపాయలు 7 రూపాయలు నష్టపోయాల్సిన పరిస్థితి అప్పుడు ఉండేది. కాబట్టి అలాంటి సందర్భంలో ఈ యొక్క బంకులను మేము అంటే రాష్ట్ర వ్యాప్తంగా కోఆపరేట్లో ఉన్నటువంటి బంకులన్నీ మూసేశారు, మనం కూడా మూసివేయడం జరిగింది. మీరందరూ బాధపడ్డారు, ఈ సొసైటీ ఎందుకు పెట్టింది ఈ బంకు, ఇది అవుతుందా, ఇది ఏమైతుందని మీ అందరి లోపల బాధ ఉండే. కాబట్టి దానికోసం రవీందర్రావు గారు అందరూ ఎంతో కృషి చేసి ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా గారిని, అంటే కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి ఎన్నోసార్లు విన్నవించి చేస్తే తర్వాత వారు అందరూ చర్య తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్రోలియం సహకార బంకులన్నింటినీ 24 అవర్స్ అంటే 24 గంటల రిటైల్ బంకులుగా వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా మీకు అన్ని రకాల ఇక్కడ వసతులతోని జనరేటర్ ఉంటుంది, ఎయిర్ బంక్ ఉంటుంది, తర్వాత మీకు ఆయిల్ చేంజ్ కూడా ఇక్కడనే జరుగుతుంది. రాను రాను ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ఇందులోనే ఏర్పాటు చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ ఇందులో మీకు అందుబాటులో ఉంటాయి. దయచేసి తప్పకుండా నాణ్యమైన డీజిల్ పెట్రోల్ మీకు ఎప్పుడు కూడా నలుగురు స్టాఫ్ ఉంటారు, పొద్దున ఇద్దరు ఉంటారు, సాయంత్రం ఇద్దరు ఉంటారు. మీకు ఏది వచ్చినా కూడా, ఏ కంప్లైంట్ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా 24 గంటలు మీకు ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి రైతన్నలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సహకార సంఘ అభివృద్ధికి మీరందరూ తోడ్పాటును అందించాలి. ఈ రోజే డ్రోన్ కూడా మనకు ఇఫ్కో కంపెనీ వారు 14 లక్షల రూపాయలు, అంటే 2 లక్షల రూపాయల ఆటో, అది కూడా ఎలక్ట్రిక్ ఆటో, తర్వాత 12 లక్షల డ్రోన్ కూడా మన పోతుగల్ సహకార సంఘానికి ఉచితంగా ఈ రోజే అందజేశారు. ఈ రోజే మనం గౌరవ కొండూరు రవీందర్రావు గారి చేతుల మీదుగా దాని ప్రారంభ కార్యక్రమం కూడా చేసుకున్నాం. కాబట్టి మును ముందు కూడా ఇంకా చాలా సహకార సంఘం ద్వారా సేవలు మీకు అందులో అందుబాటులోకి వస్తాయి. దయచేసి మీ అందరూ కూడా ఎప్పట్లాగే మా యొక్క పాలక వర్గం పైన, మా పైన సంపూర్ణ సహకారం అందించాలని కోరుకుంటూ ఇప్పుడు బీపీసీ.
ఆనందంగా ఉన్నది. ఇదొక శుభదినంగా భావించవచ్చు. పోతుగల్ సంఘంలోని ఈ పెట్రోల్ పంప్, రెండో పెట్రోల్ పంప్ ఏదైతే ఉన్నదో ఇవాళ దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. చాలా అంటే కేవలం మనం పెట్రోల్ సర్వీస్ చేస్తున్నామా అని కాకుండా ఒక మంచి సదుద్దేశంతో, అంటే ఏదో కమర్షియల్ ఆలోచనతోని కాకుండా, లాభాల ఆర్జించే ఒక సంస్థగా కాకుండా మన సభ్యులందరికీ కూడా సేవలు అందించడానికి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. వాస్తవంగా ఇంతకుముందు బాపురావు గారు చెప్పినట్టు కేవలం సభ్యులకు మాత్రమే పరిమితమైన ఈ పెట్రోల్ పంపులు ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా 24 గంటలు ఈ ప్రాంతంలో సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా దీన్ని ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ కరీంనగర్ జిల్లాలో 40 పంపులు ఇటువంటి ప్రారంభమైనాయి. దాంట్లో బీపీసీఎల్ ఉన్నాయి, ఇండియన్ ఆయిల్ ఉన్నాయి, ఒకటో రెండో హెచ్పి ఉన్నట్టున్నది. మిగిలిన అన్నీ కూడా ఇవాళ స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ వారం రోజుల్లో అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒక రోజు పూర్తిగా నిర్వీర్యం అయిపోయి ఉన్న సంఘాలు ఇవాళ ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, సభ్యులకు వాళ్ళ సేవ సౌకర్యం ఏ రకంగా కల్పిస్తున్నది అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడే చెప్పారు వారు, ఒక ఇఫ్కో వారు మనం చేస్తున్న సేల్ ఏదైతే ఇఫ్కో ఎరువులు ఏదైతే అమ్ముతా ఉన్నామో, ఇఫ్కో సంస్థకు సభ్యులుగా మనం ఏ రకంగానైతే మన సంఘాలు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని వల్ల మనకు ఈ డ్రోన్ కూడా ఇవ్వడం జరిగింది. డ్రోన్తోని పిచికారీ చేస్తే మందు ఎక్కువ వాడడమే కాకుండా కరెక్ట్గా స్ప్రేయింగ్ కూడా సరిగ్గా అవుతుందనే విషయం ఒకటైతే, ఇఫ్కో కంపెనీ ఈ మధ్యకాలంలో నానో యూరియా, నానో డిఏపి కూడా తీసుకొచ్చింది కాబట్టి పరిమితంగా దీన్ని వాడుకున్నట్టయితే బాగుంటుంది అనే ఉద్దేశంగా ఈ స్ప్రేయింగ్ కోసం ఈ సౌకర్యం కల్పించింది. జరుగుతూ ఉన్నది. ఇలా పెట్రోల్ పంపులు అయితేనేమి, వాటర్ ప్లాంట్లు అయితేనేమి, అదేవిధంగా ఇంకా రకరకాల ఇప్పుడు రైస్ మిల్ అయితేనేమి, గోదాములు అయితేనేమి, ఫంక్షన్ హాల్ అయితేనేమి, అనేక కార్యక్రమాలు ఇవాళ మన సొసైటీలు కరీంనగర్ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. గొప్ప గొప్ప ఆలోచనతో ఇవాళ కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా కట్టి ప్రజానీకానికి అవసరానికి ఇక్కడ సౌలత్ కూడా చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ సొసైటీస్ ముందుకు రావాలి. ఇవాళ మనం ముల్కనూరు గురించి ఎప్పుడు మాట్లాడతాం. ముల్కనూరు సొసైటీ ఏ రకంగా ఇవాళ భారతదేశంలోనే సంఘాలకు ఒక తలమానికంగా అది నిలిచింది. దానికి ధీటుగా ఇవాళ మన సంఘాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో దేశవ్యాప్తంగా సహకార వ్యవస్థ ఎట్లున్నదో అంటే కొద్దిగా అస్తవ్యస్తంగా ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో గత 20 సంవత్సరాల నుంచి, 19 సంవత్సరాల నుంచి ఒక మలుపు తిరిగి బ్రహ్మాండంగా ఇవాళ అందరికీ ఉపయోగపడే విధంగా ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి అనే విషయం మనం గ్రహించాలి. ఇప్పుడే చెప్పారు వారు, ఈ 2 కోట్ల ఉన్న సంఘం ఇవాళ 30 కోట్లకు పడుగులెత్తిందంటే అన్ని సంఘాలది పూర్తిగా లెక్క చూస్తే ఎట్లా ఉంటుంది అనేది. కేంద్ర సహకార బ్యాంక్ కూడా ఒకప్పుడు 70 కోట్ల నష్టాల్లో ఉండే అన్న చెప్పినట్టు ఇవాళ ఆ నష్టాలన్నింటినీ కూడా పూర్తి చేసి ఆనాడు 2008లో మన్మోహన్ సింగ్ గారు డెట్ వేవర్ తర్వాత 400 కోట్ల ఉన్న కార్యకలాపాలు ఇవాళ 7,000 కోట్లకు పోయింది. 7,000 కోట్ల వ్యాపారం ఇవాళ ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నది. అన్నగారు చెప్పినట్టు ఈ సంవత్సరం 100 కోట్ల లాభాలు ఆర్జించి సంఘాలకి ఇవన్నింటినీ కూడా పంచే ఒక కార్యక్రమం ఇవాళ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా బ్యాంక్ ద్వారా సంఘాలకు ఇంత సపోర్ట్, ఏ రకంగా సపోర్ట్ ఇవ్వాలి, సంఘాలు బాగుండాలి, కింద ఏదైతే ఉన్నదో డైరెక్ట్ బ్యాంక్ కన్నా ఎక్కువ కింద సంఘాలు బాగుండాలనే ఒక ఉద్దేశంతోనే సంఘాలకు అన్ని బ్యాంకు చేసే ప్రతి ఒక్క కార్యకలాపం, సంఘం అప్పులు ఇచ్చేది ఇప్పుడే చెప్పారు మన బాపురావు గారు, ఇండ్ల రుణాలు కానీ, ఎడ్యుకేషన్ లోన్లు కానీ, రకరకాల లోన్లు ఇప్పుడు ముస్తాబాద్కు పోయే బదులు మనకు ఇక్కడనే బ్రాంచ్ ద్వారా ఇక్కడనే ఇచ్చుకునే ఒక సౌలభ్యం కల్పించాలనే భవిష్యత్తులో ఇటువంటి కార్యకలాపాలు సంఘాలు చేయాలనే ఒక గొప్ప ఆలోచనతో ఇవాళ మనం పనిచేస్తా ఉన్నాం. మనమే దిక్సూచిగా అయిపోయినాం ఇవాళ భారతదేశంలో. నేను ఇంతకుముందు మాట్లాడిన అమిత్ షా గారు కూడా ఏ విషయం ఉన్నా తెలంగాణలో చూసి రండి, తెలంగాణ ఏ రకంగా చేస్తా ఉన్నది, దీన్ని యావత్ భారతదేశానికి ఈ రకంగా చేస్తే బాగుపడతాయి సంఘాలు, మీరందరూ వెళ్ళాలి అని వాడు చెప్తుంటే ఇవాళ వరకు దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చి, అధికారులు వచ్చిండ్రు, అనధికారులు వచ్చిండ్రు, వచ్చి చూసి మనకు పనితీరు చూసి చాలా విస్తూ పోయి విస్మయం చెంది ఇంత బాగా చేయగలిగినరా అని మాట్లాడుకుంటూ పోవడం జరుగుతూ ఉంది. ఇందులో గొప్పగా చేసింది ఏం లేదు, చిత్తశుద్ధితోని కమిట్మెంట్తోని ఇవాళ నా సింగిల్ విండో అధ్యక్షులు కానీ, మా కేంద్ర సహకార బ్యాంక్ పాలకవర్గం కానీ, అదేవిధంగా సిబ్బంది కానీ, బ్యాంకు సిబ్బంది అయితేనేమి, సంఘ సిబ్బంది అయితేనేమి, ఇవాళ మంచి ఒక కుటుంబంలాగా మన సభ్యులకు సేవ అందించడానికి కలిసి ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ఇది సక్సెస్ అవ్వటానికి కారణం ఇది అనే మాట ఒక కమిట్మెంట్తోని, నిబద్ధతతోని ఏదైతే పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పుకునటానికి ఇవాళ మన కరీంనగర్ సహకార వ్యవస్థ ఉన్నదనే మాట కూడా చెప్తా.